నా పేరు ఎనుముల నాగేంద్ర ప్రసాద్ ఎలియాస్ నాగు, సర్పంచ్ కేసనపల్లి, మలికిపురం మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షుని. ఈ వీడియో చేయటానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, రాజ్యాంగబద్ధమైన పదవి చేసి ఎమ్మెల్యేగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రివర్యులుగా చేసి చౌకబారు ప్రకటనలు, నీ స్థాయికి దిగజారిపోయిన ప్రకటనలు చేయటం చాలా విడ్డూరంగా ఉంది. అంబటి రాంబాబు గారు, మిమ్మల్ని చాలా గౌరవప్రదంగా మాట్లాడుతున్నాను, చాలా వల్గర్గా మాట్లాడగలను నేను. నీ స్థాయి దిగజారిపోయింది కాబట్టే నీ మీద నేను వీడియో చేసే పరిస్థితి వచ్చింది. శంకరగుప్తం ట్రైన్ గురించి ఏదో మాట్లాడావు, నీకేం తెలుసు అని మాట్లాడావు. రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు హిమాన్ శుక్లా అని చెప్పి కోనసీమ జిల్లాకి కలెక్టర్గా ఉన్న ఆయనకి అనేక పర్యాయాలు మేము విన్నవించడం జరిగింది. ఏ విధమైనటువంటి కార్యకలాపాలు జరగలేదు. అప్పుడు వాటర్ చీఫ్ అడ్వైజర్ గా నారాయణ రెడ్డి అని ఒక ఆయన ఉండేవారు. అటువంటి నారాయణ రెడ్డి ఆ ఫైల్ ని ఫైనాన్స్కి వెళ్తే నారాయణ రెడ్డి అని ఆయన మీ ప్రభుత్వంలో ఆఫ్ చేశాడు. మీ మంత్రులు కానీ, ఇక్కడ పనిచేసే మీ మంత్రులు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. సిగ్గుపడవలసింది పోయి మాడలేక మధ్యలో ఓడిందన్న సందాన నీ పరిస్థితి నువ్వు దిగజారిపోయావు. నువ్వు మృదువర్ణ వాడికి మొగల పొద్దుస్తే ముడిసి ఎక్కడో పెట్టుకున్నాడంటే తల్ల పెట్టుకోవడం మానేసి ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకో అంబటి రాంబాబు గారు. మీకు దయ ఉంచి ఈ శంకరగుప్తం ట్రైన్ గురించి మరొక్క మాట మాట్లాడితే చాలా హీనాతిహీనంగా నీకు జవాబు చెప్పే పరిస్థితి వస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి, నేను తెలుగుదేశం, ఆయన పవన్ కళ్యాణ్ గారు జనసేనాని. అటువంటి డిప్యూటీ సీఎం సీఎం హోదాలో మా కేశనపల్లి ఒక కుగ్రామం, సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతంకి వచ్చి అక్కడ పరిస్థితి పర్యవేక్షించి దాని మీద ఒక హుందాగా చెప్పాడు. నీలాగా రేపు ఎల్లుండి చేస్తాను లేదు.